Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Please like my video, subscribe to my channel. Vinayaka Chavithi రోజు మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నామనేది పూర్తి వివరాలు స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే ఈవినింగ్, ఇది ఫ్రైడే ఈవినింగు వినాయకుడిని కొనడానికి బజార్కి వెళ్ళాము. అసలు ఫుల్ వర్షం, బీభత్సమైన వర్షం. చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారు. పెద్ద వర్షం, మామూలు వర్షం కాదు. అప్పుడైతే ఇంకా వినాయకుడు ఇంకా వర్షం తగ్గాక నైట్ 8 o'clock అలా పూజకు సంబంధించిన ఐటమ్స్ కొనడానికి వెళ్ళాము. ఇక్కడ కలర్ కలర్ వినాయకులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వినాయకుడికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ కానీ, పువ్వులు కానీ, పత్రిలు కానీ అన్నీ కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ఎంత ముద్దుగా అనిపించాయో. గొడుగులు ఇవి ఉంటాయి కదా, వినాయకుడికి పెడతారు కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ కలర్ కలర్వి ఉన్నాయి. పాలవెల్లి ఇంకా అన్నీ కూడా వినాయకుడికి సంబంధించినవి. అసలు వర్షం పడకపోతే ఇంకా వేరే లెవెల్లో ఉండేది. చాలామంది వర్షం పడడం వల్ల అందరూ తక్కువ జనాలు ఉన్నారు. ఇంకా ఇది చవితి రోజు మార్నింగ్ పొద్దున్నే ఇంకా అన్ని వంటకాల తర్వాత ఇంకా పటాలు అనేది మొత్తం తుడిచేసుకుని తర్వాత వినాయకుడికి గంధము బొట్టు సమర్పించుకుంటున్నాను. ఫ్లవర్స్ అన్నీ కూడా డెకరేట్ చేసి, అలాగే దీపాలు అన్నిటికి కూడా కుంకుమ, గంధం కుంకుమ పెట్టేసుకొని ఇలా బొట్లు అయితే అలంకరణ అయితే చేస్తున్నాను. అలాగే మనం వినాయకుడిని ఎక్కడైతే పెడతామో అక్కడ పసుపు రాసేసుకొని ఇట్లా ముగ్గు వేసుకొని దానిపైన కూడా కుంకుమ వేసుకోవాలి. మనం వినాయకుడిని పెట్టే చోటు ఇలా వేసుకోవాలి. ఒకవేళ మీరు పీట మీద పెడితే పీట మీదనైనా వేసుకోవచ్చు. నేను ఇట్లా పూజా మందిరంలోనే పెట్టుకుంటున్నాను. అలాగే గార్డెన్కి వెళ్ళి నా గార్డెన్లోనే వినాయకుడికి సంబంధించిన అన్ని పత్రికలు ఉంటాయని చెప్పాను కదా మీకు. నిన్న తక్కువ కోసి చూపించాను, ఎందుకంటే ఈ రోజుకు మళ్ళీ కావాలి కదా అని చెప్పేసి. ఇవన్నీ పువ్వులు కూడా మన గార్డెన్లోవే మొత్తం కూడా పువ్వులు కానీ అలాగే పత్రిలు కానీ. ఓన్లీ మేము బయటకు వెళ్ళి వినాయకుడిని మాత్రమే కొనుక్కొచ్చాం, కొన్ని బంతి పూలు కొనుక్కొచ్చాం. అలాగే ఇక్కడ ఉన్న మామిడి ఆకులు కూడా మా గార్డెన్లోవే. ఇంకా ముందైతే తులసి పూజ అయితే చేసుకుంటున్నాం. పూజ రూమ్లో అంతా అలంకరణ అయిపోయిన తర్వాత ముందైతే ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఇంకా పూజా మందిరంలోనే ఇంకా పూజ స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడైతే అమ్మవారికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ తర్వాత పూలతో అలంకరణ చేసి మనం ఏవైతే ప్రసాదాలు చేసామో అవి కూడా తమలపాకులో పెట్టేసి అమ్మవారికి అయితే సమర్పించి ఇక్కడ పూజ చేసుకుంటున్నాను.
తులసమ్మకి ఇలా ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం సమర్పించుకుని ఈ విధంగా అయితే ఇంకా తులసమ్మ అష్టోత్తరం చదువుకోవాలి, కానీ ఇంక ఈరోజు అంత టైం లేదని చెప్పేసి నాకు వచ్చిన చిన్న చిన్న శ్లోకాలు చదువుకుంటున్నాను. ఎప్పుడైనా సరే నేను తులసమ్మ దగ్గర ఇలాగే పూజ చేసుకుంటాను. కొంచెం టైం ఉంటే మంచిగా కూర్చొని నెమ్మదిగా పువ్వులు వేస్తూ స్తోత్రాలు అనేది చదువుకుంటాను. ఇంకేమైనా మనకు వ్రతాలు ఇలాంటి పండుగలప్పుడు కొంచెం హడావిడే ఉంటుంది కదా, ఇంకా కూర్చునే టైం లేదు. ఫస్ట్ అయితే ఇలా తులసమ్మ పూజ ముగించేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా అయితే ప్రసాదాలు కూడా మనం పూజ కోసం ఏవైతే చేసామో అవి కూడా ఒక తమలపాకులో పెట్టేసి ఇట్లా తులసమ్మకు కూడా సమర్పించాను. ఈరోజు బియ్యం పిండితో ముగ్గు వేయడం వల్ల సరిగా రాలేదు అస్సలు. అలాగే దీపారాధన తర్వాత ఇక్కడ పూజ గదిలో కూడా కొన్ని బంతిపూలు అలంకరణ చేశాను. అయితే మధ్య మధ్యలో ఇక్కడ మామిడాకులు గార్డెన్లో తర్వాత తీసుకొచ్చాను కాబట్టి మామిడాకులు కూడా కట్టేస్తున్నాను. ముందే నైట్ ఏమో బంతిపూలతో గుచ్చి పెట్టుకున్నాను. మధ్య మధ్యలో గ్యాప్ అయితే ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రం నేను మామిడాకులు పెట్టేస్తున్నాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత వినాయకుడిని నైట్ తీసుకొచ్చాం కదా, ఇట్లా మొక్కల మధ్యలో ఉంచాను. ఇంట్లో నిద్ర చేయకూడదు అంటారు కదా ముందే, చవితి రోజుకు ముందే అని చెప్పేసి ఇలా బయటనే పెట్టాను. మొక్క మధ్యలో కుండీలో పెట్టి ఉంచాను. అలాగే మా బాబు నేనే పెడతా నేనే పెడతా అంటే ప్రతి ఇయర్ కూడా వీడు ఇలాగే తలపైన పెట్టి తీసుకొస్తారు. ఇలా మొత్తం వినాయకుడిని ఇంట్లో అన్ని పూజ గదులు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా వినాయకుడిని పెట్టడానికైతే సిద్ధం చేస్తున్నాము. అదే ఒక ప్లేట్లో బియ్యం 3 గుప్పట్ల బియ్యం వేసుకొని ఆ బియ్యం పైన ఒక ప్లేట్ పెట్టేసుకున్నాను. ఆ ప్లేట్ పైన ఇప్పుడు నేను వినాయకుడిని అనేది పెడతాను. ఆ లక్ష్మీ అమ్మవారిని ఎలాగైతే కలసం పెట్టామో అదే విధంగా ఇక్కడ మీరు చూడొచ్చు, బియ్యం పోసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ ముగ్గు వేసాను, ముగ్గు మీద కూడా వేసుకున్నాం కదా, మళ్ళీ ఎంతైనా వినాయకుడిని పెట్టేస్తున్నాం కాబట్టి అక్కడ కొంచెం అయితే పెడుతున్నాను. ఇంకా మా బాబు చేతనే వాడే పెడతా అని చెప్పాడు, సరే అని ఇంకా వాడి చేత పెట్టించాను. ఇలా అయితే ఇంకా వినాయకుడిని ప్రతిష్ఠ చేసాము ఇక్కడైతే. ఇంక ఇప్పుడు వినాయకుడికి గంధము బొట్టు సమర్పించేసి ఆ తర్వాత పత్రిలు పూలతో అలంకరణ అయితే చేయాలి. ఫస్ట్ అయితే గంధం సమర్పయామని మన బుక్లో కూడా వస్తుంది కదా, గంధం పెట్టి కుంకుమతో అలంకరణ చేయాలి. ఈ విధంగా ఎప్పుడైనా సరే మట్టి వినాయకుడిని మేము ఇన్ని ఇయర్స్ నుంచి దాదాపు కొన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నాము, మట్టి గణపతినే పెడతాము ఎప్పుడైనా సరే. అలాగే వస్త్రం సమర్పయామి అంటారు కదా, ఇలా దూదితో ఇలా చేసేసుకొని వేసుకుంటే మనం వస్త్రం కూడా సమర్పించినట్టే. అలాగే పూలమాల కూడా నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, నేను చామంతులు మొత్తం కొన్ని తీసుకొచ్చాను బయట, కనకంబరాలు, మరువం ఆకులు మన చేతులతో అల్లిన మాల వేస్తే చాలా మంచిదని మీకు నేను ప్రతి వీడియోలో కూడా చూపిస్తాను. ఇక్కడ సన్నజాజులు కూడా ఉన్నాయి. సన్నజాజులు కొంచెం ఇంకా నైట్ అయితేనే చాలా మంచి బ్లూమ్ అవుతాయి. ఇక్కడైతే మళ్ళీ పసుపు గణపతిని చేసుకోవాలి కాబట్టి నేను పసుపు వేసి కొంచెం వాటర్తో ఇట్లా గణపతిని చేసేసుకున్నాను. ఇక్కడ కూడా ఒక చిన్న వస్త్రం అంటే మామూలుగా మన దూదితో చేసుకున్నది ఇక్కడ కూడా సమర్పించి కుంకుమ, అక్షంతలు, పువ్వులు, ఒక ఖర్జూర వక్క అండ్ ఒక రూపాయి కాయను పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజ అనేది మనం తెచ్చిన ఉంటాయిగా పత్రిలన్నీ కూడా వినాయకుడి చుట్టూ పెట్టేసి ఇంకా మన వినాయక వ్రత కల్ప బుక్ ఉంటుంది కదా, అది ఇంకా ప్రారంభం చేయాలి. ఇక్కడ ఇలా సమర్పించిన తర్వాత ముందైతే మేము మా వారు ఇట్లా అది కంకణాలు చేసి పెట్టారు. ఎప్పుడైనా సరే పూజకు ముందు కంకణాలు అయితే అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు పూజకు ముందు కంకణాలు అయితే కట్టేసుకుంటున్నాము. ముందు మా హస్బెండ్ కట్టిన తర్వాత లేడీస్ ఎప్పుడైనా లెఫ్ట్ హ్యాండ్కి, జెంట్స్ ఎప్పుడైనా రైట్ హ్యాండ్ కట్టుకోవాలంట. ఇది ఎన్నోసార్లు పంతులు గారు కూడా చెప్తారు. ఇలా కంకణాలు కట్టేసుకున్న తర్వాత మా పిల్లలు కూడా పూజలో కూర్చున్నారు. వాళ్ళ బుక్స్ కూడా వినాయక చవితికి మనం ఏదైతే చేస్తున్నామో అవన్నీ కూడా పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. బుక్స్ కానీ పిల్లలు ఏవి మనం వర్క్ చేసేవి ఏవైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వారితోనే నేను దీపారాధన అయితే చేపించాను. పైన ముందైతే 2 దీపాలు నేను వెలిగించాను తులసమ్మ దగ్గర కానీ ఇంకా గుడిలో కూడా. తర్వాత అఖండ దీపం మా వారితోనే వెలిగించాను. వాళ్ళు ఎప్పుడు పూజ చేయరు కదా, ఇంక ఇలాంటప్పుడైనా కొంచెం. అలాగే పత్రిలు కూడా తన చేతితోనే ఫస్ట్ అయితే సమర్పించాను. ఆ తర్వాత వాళ్ళకి జస్ట్ అలా పెట్టారు, నేను మొత్తం సెట్ చేసుకున్నాను. మళ్ళీ అన్ని పత్రిలు కూడా మన గార్డెన్లోనే ఉన్నాయి కాబట్టి నేను మార్నింగే ఇంకా పూజకు ముందే వెళ్ళి కోసుకొచ్చాను. మామిడాకు, గన్నేరు, మరువం, అలాగే మల్లె, ఇంకా ఉంటుంది కదా అది గరిక, మెయిన్ గరిక, ఇవన్నీ కూడా మన గార్డెన్లో వెళ్ళి తీసుకొచ్చినవన్నీ ఇలా సమర్పించిన తర్వాత ఇంకా మా వారు బుక్కు చదవడం స్టార్ట్ చేశారు. తను చదువుతుంటే నేను అక్షంతలు పువ్వులు వేస్తూ పూజ అనేది ఇంకా చేస్తున్నాను. బుక్ మొత్తం ఎప్పుడైనా సరే వినాయకుడిది జెంట్స్ చదివితేనే చాలా మంచిది, ఎందుకంటే ఇది ఎక్కువ మగవాళ్ళు చేస్తారు. పిల్లలతో కూడా గరిక అనేది ఇలా సమర్పించాలి మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరున్నా సరే. మళ్ళీ ఇక్కడ విఘ్నేశ్వర దగ్గరికి వెళ్ళలేము కాబట్టి పిల్లలు అన్నీ సమర్పించిన తర్వాతే నేను ప్రసాదాలు అనేది పెట్టాను. ఎందుకంటే ముందుకు మళ్ళీ దేవుడి ముందుకు వెళ్ళడానికి కుదరదు కాబట్టి అన్ని గరిక పువ్వులు అన్నీ సమర్పించాక అరటి ఆకు, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అరటాకు వేసి పెడితే చాలా మంచిది, ఈసారి ట్రై చేస్తానని. అందుకోసమే అరటాకు తెచ్చి అన్ని ప్రసాదాలు పెట్టిన తర్వాత ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకున్నాను. ఫస్ట్ గణపతికి పూజ చేసుకున్న తర్వాత మిగతా దేవుళ్ళందరికీ కూడా పూజ చేసుకొని, అలాగే మన దగ్గర బుక్ ఉంటుంది కదా యాజ్ టీజ్, ఆ బుక్ అయితే మా వారు చదువుతుంటే నేను అక్షింతలు పువ్వులు వేస్తూ ఉన్నాను. అలాగే నాకు వచ్చిన శ్లోకాలు కూడా నేను చదువుకుంటూ ఉన్నాను. వినాయకుడి చాలా శ్లోకాలు అయితే నాకు వచ్చి అవన్నీ చదువుతున్నాను మా వారు బుక్కు చదువుతున్నప్పుడు. అలాగే పువ్వులు వేస్తూ పిల్లలతో కూడా కొన్ని కొన్ని శ్లోకాలు అనేది చదివిస్తూ ఉన్నాను. లో పిల్లలు కూడా కూర్చొని ఉన్నారు.
కొంతకాలమునకు కోసం ఇద్దరు విఘ్నాధిపతులు పోటీపడ్డారు. అంతటా శివుడు నారాయణ నారాయణులారా, ఈ ముల్లోకాలలో గల పుణ్యనదులలో స్నానమాడి
మాకు నైన్త్లో ఉంటుంది ఈ కథ.
రిత్విక్ విను.
ముందుగా నా వద్దకు వచ్చిన వారికి విఘ్నమును చాటుటకు ఇట్లా నిత్యముండగా అని వేడుకొనగా, అంతటా పరమేశ్వరుడు దయాళుడై శక్రుడు మాస్కులు దశతరం గంగానది సరస్వతి స్నాతో భావన పుత్రక కుమార, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాల గల సమస్త నదులు స్నానమాచరణ.
నాకు ఎయిత్లో ఈ కథ ఉంటుంది వినాయకుడిది.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నెయ్యమును కడుముద్దగప్పును బొజ్జ పెరగన దినుసు కొరలు కొనుచోచు వెండు పళ్ళెమున వేయి వేల ముత్యాల కొండలుగు నీలములు కలయబోసి మొండుగను హారములు మొండ నిండా మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు దళవారాతి జయము శ్రీమూర్తి వంద్యమునకు చిన్మయన.
నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపవయ్య కమ్మని ముద్ద పప్పు కడలి వేసుకొని కొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం వేసుకొని జయమంగళం నిత్య మంగళం. మంగళహారతి పాట మనకు బుక్కులో ఉంటుంది కదా, అది చదువుతూ ఈ విధంగా అయితే మంగళహారతి ఇస్తున్నాము. విఘ్నేశ్వరుని మంగళహారతి అయిపోయింది. అలాగే మనం నిత్య పూజ ఎప్పుడైతే చేసుకుంటామో ఇంట్లో రెగ్యులర్గా పాడుకునే మంగళహారతి కూడా అందరికీ ఇస్తూ పూజ అయితే ముగించడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే మా వారు ఒకసారి చదివారు కదా, మళ్ళీ నేను కూడా చదువుతున్నాను. వాళ్ళు చదివినా కూడా మనకు వచ్చిన శ్లోకాలు చదివితే అప్పుడే మనకు పూజ చేసిన తృప్తి కలుగుతుంది. అలాగే మళ్ళీ విఘ్నేశ్వరునికి హారతి తర్వాత మొత్తం ఇంట్లో అందరి దేవుళ్ళకి ఇచ్చాను ఎక్కువ. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, మంగళం మంగళం జయ మంగళం. విల్లారి వీరునకు వీరమణి కంఠునకు జయ మంగళం నిత్య శుభమంగళం. మామలయ వాసునకు మాకుల దైవానికి జయ మంగళం నిత్య శుభమంగళం. శ్రీరామచంద్రుడకు శ్రీ ఆంజనేయునకు సర్వదేవతలకు జయమంగళం నిత్య శుభమంగళం. ఇక్కడ తులసమ్మకు కూడా అప్పుడు నేను మంగళహారతి ఇవ్వలేదు, పూజ అనంతరం ఇప్పుడైతే తులసమ్మకు మంగళహారతి ఇచ్చి అలాగే అందరికీ మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళకు కూడా హారతి తీసుకున్నారు. ఇంకా పూజ ముగించాము. అలాగే ధూప దీప నైవేద్యాలు విఘ్నేశ్వరునికి అందరికీ అందరి దేవతలకు సమర్పించుకున్న తర్వాత అక్షింతలు విఘ్నేశ్వరుని దగ్గర వేసుకున్న తర్వాత మన పూజ అనేది పూర్తవుతుంది.
మేమైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇదే ఫాలో అవుతూ ఇలాగే చేస్తూ ఉంటాము. ఇంకా మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్లో తెలియజేయండి. నేనైతే పూజ అనంతరం ఇలా అక్షంతలు పట్టుకొని ఇలా ప్రదక్షిణ చేసేసి స్వామివారి దగ్గర మన కోరికలు ఏవైతే ఉన్నాయో అవి విన్నవించుకొని ఇంకా వాళ్ళకి ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. చాలా ఈరోజు 2-3 డేస్ నుంచి పండగ అంటే కొంచెం హడావిడి ఉంటుంది కదా, ఇంక ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాము. ఇలా అక్షంతలు వేసుకొని ఇంకా అన్ని నైవేద్యాలు విఘ్నేశ్వరునికి సమర్పించేసి ఎప్పుడైనా ఇట్లా నివేదన చేసేసుకున్న తర్వాత ఇంకా పూజ అనేది పూర్తవుతుంది. నా పూజ అనేది 12:30కి కంప్లీట్ అయింది. ఈరోజు 11కి పెట్టాలన్నారు కదా, అన్నీ రెడీ చేసుకునేసరికి ఇంకా 11కి కూర్చొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. అలాగే పిల్లలతో కూడా విఘ్నేశ్వరుని దగ్గర అక్షంతలు వేపించి, అలాగే లేడీస్ గుంజీలు తీయకూడదు కానీ మగవాళ్ళు తీయచ్చు. వాళ్ళు కూడా ఇలా విఘ్నేశ్వరుని దగ్గర నమస్కారం చేసేసుకొని వాళ్ళని గుంజీలు కూడా తీయమని చెప్పాను. ఇది జస్ట్ జెంట్స్ మాత్రమే తీస్తారు వినాయకుడి ముందు, లేడీస్ అస్సలు తీయకూడదంట. అంటే ఎవరో ఒక పంతులు గారు చెప్పారు, అది నాకు బాగా గుర్తుంది. వాళ్ళతో అయితే ఇలా తీపించాను. అలాగే మా వారు కూడా అక్షంతలు వేస్తూ తను కూడా ఇలా గుంజీలు తీశారు. ఇంకా ఈరోజు ఎవ్వరు కూడా పిల్లలతో సహా అందరూ కూడా టిఫిన్ తినకుండా ఇప్పటి వరకు ఉన్నారు. ఇంకా 12:30కి పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా పూజ అనంతరం వీళ్ళందరికీ పులిహోర అయితే ఇచ్చాను. పులిహోర తిన్న తర్వాత ఒక్కసారి మనం దేవుడి దగ్గర అన్నీ సర్దుకోవాలి కదా. పూజ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఫుడ్ పెడదామని హడావిడిగా వెళ్ళిపోయాను కదా. అప్పుడు దీపాల్లో ఆయిల్ ఎంత ఉంది, ఆయిల్ అంటే ఒక్కొక్కసారి ఒత్తులు వెనక్కి వెళ్తూ ఉంటాయి కదా, కొంచెం అగరబత్తితో ముందు కనుక్కోవడం, అంటే ఒక్కొక్కసారి వెలుగుతూ వెలుగుతూ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి, నిండుకుంటాయి. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం మంచిగా చూసుకోవాలి కదా. నేను ఇక్కడ అఖండం దీపం కూడా పెట్టాను కాబట్టి అది కూడా మంచిగా అంటే ఆయిల్ పడుతుందా అది ఇది అని చూస్తూ కొన్ని ఫ్లవర్స్ అయితే సెట్ చేశాను. అలాగే ఈరోజు నేను ఎన్ని ప్రసాదాలు చేశాను అనేది మీకు అక్కడ చూపించాను కదా. నేను ఇక్కడ ఓన్లీ పులిహోరే చూపిస్తున్నాను, అన్నీ చూపించట్లేదు. ఇంకా ప్రతిసారి చూపిస్తాను కదా. ఇప్పుడు ఈ పులిహోరలో పౌడర్ ఒకటి కలిపాను. అందులో నువ్వులు, కొంచెము మిరియాలు, అలాగే జీలకర్ర, మెంతులు వేయించింది. ఇలాగే ఇందులో వేయించి ఆ పౌడర్ కలిపాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను పులిహోర పులుసులోనే కొంచెం పసుపు ఎక్కువ వేసానని ఇంకా నేను పోపులో పసుపు వేయలేదు అసలు. ఈసారి అయితే ఈ పౌడర్ కలపడం వల్ల చాలా టేస్ట్ అయితే ఉంది. మెయిన్ దీని టేస్ట్ రావడానికి నువ్వుల పౌడరే, నువ్వులు ఎక్కువ వేసాను కాబట్టి చాలా టేస్ట్ అయితే వచ్చింది.
ఇలా అయితే పులిహోర ఒక్కటే చూపిస్తున్నాను. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇది ప్రసాదాలు మీకు చూపించాను కదా, కుడుములు, శనగలు, దద్దోజనము, పాయసము అన్నీ కలిపి అయితే 9 రకాలైతే ఉన్నాయి. ఈసారి ఇంకా రోజుకొకటి చేయాలి కాబట్టి రేపు గారెలు, లడ్డు అలాంటివి చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి.
ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.